ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. 250 రూపాయలకే 25 లక్షల రూపాయల ఇల్లు, 1000కే కోటి రూపాయల విల్లా. బంపర్ డ్రా బ్రదర్, మీ జీవితాన్నే మలుపు తిప్పేసే లక్కీ ఛాన్స్ సిస్టర్ అంటూ తెలంగాణలో ఇప్పుడు లాటరీ సంప్రదాయం ఊపందుకుంది. లీగల్ గా కరెక్టా కాదా అన్నది పక్కన పెట్టేద్దాం. కొంతమందికి కష్టాలు కడతీర్చే సాధనంగా మారిపోయింది ఇది. ఇంతకీ ఇది లీగల్ గా కరెక్టేనా? ఇంటి అప్పులు తీర్చుకోవడానికి ఒక ఇంటావిడ ప్లాన్ కొంతమందికి కోట్లు పోగేసుకోవడానికి అవకాశంగా మారిందా?
23 07 148.
07.
ఎవరు అదృష్టవంతులు? పేరు చూడండి. 2307.
250 రూపాయలకే ఇల్లు. Any doubt? మీ ఫేటు మార్చే స్కీము. ఎవరా అదృష్టవంతుడు?
ఎవరు అదృష్టవంతులు? పేరు చూడండి. 2307.
లక్కీ డ్రా 999 రూపాయలు మాత్రమే. ఈ మధ్య తెలంగాణలో కనిపిస్తున్న లాటరీ స్కీములివి. దెబ్బకు దరిద్రం పోవాలంటే లక్కీ డ్రాలో పాల్గొని మీ లక్కును పరీక్షించుకోండి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకమా అంటూ దశాబ్దాల కిందటే తెరమరుగైన ప్రభుత్వాలు నిషేధించిన లాటరీ ఇప్పుడు తెరపైకొచ్చింది. కారణమేంటో తెలుసా? ఇదిగో ఇక్కడ కనిపిస్తోన్న దంపతులే. అలాగని వీళ్ళేమీ లాటరీలు నిర్వహించే వృత్తి చేపట్టలేదు. గ్రహచారం బాగోలేక దరిద్రదేవత నట్టింట్లో నాట్యమాడుతుంటే భరించలేక బతికే తోవలేక ఆత్మహత్య దాకా వెళ్ళింది కుటుంబం. ఎలా బతకాలి, అసలెందుకు బతకాలి అనే సిచ్యువేషన్కు వెళ్లి మళ్లీ ఇలా కనిపిస్తున్నారంటే కారణం ఇదిగో పక్కనే కనిపిస్తోన్న పోస్టర్. ఈ దంపతుల పేరు కృష్ణమూర్తి, కవిత. నిజామాబాద్ జిల్లా కేశాపూర్ గ్రామానికి చెందిన కృష్ణమూర్తి వృత్తిరీత్యా ప్రభుత్వ టీచర్. స్నేహితులు నమ్మించి మోసం చేయడంతో అప్పుల పాలయ్యాడు. చివరికి ఇంటి నమ్మాలని నిర్ణయించుకున్నా తన అప్పుల విషయం తెలిసి అసలు ధర కంటే తక్కువ రేటుకే అడగడంతో కృష్ణమూర్తి ఆత్మహత్యాయత్నం చేశాడు. భర్తను అతి కష్టం మీద కాపాడుకున్న కవిత వినూత్నంగా ఆలోచించి అప్పుల ఊబి నుంచి బయటపడేందుకు అద్భుతమైన ఉపాయం ఆలోచించింది. అదే లక్కీ డ్రా. 2000 రూపాయలకు ఒక కూపన్. ఇలా మొత్తం 3500 మంది సభ్యులను చేర్చాలనుకుని లక్కీ డ్రాను స్టార్ట్ చేశారు. కానీ కవిత ఊహించని దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. 2000కే ఇల్లొస్తుందన్న ఆశతో గ్రామస్తులే కాదు, చుట్టుపక్కల గ్రామస్తులు కూపన్లు కొనేశారు.
దీనివల్ల ఏమైందంటే మా భర్త కొన్ని షూరిటీలు జమానతులు ఉండడం వల్ల వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్ల మేము మా ఇల్లు అమ్ముకుంటున్నాము. దీనికి ఏంటంటే రియల్ ఎస్టేట్ ఇప్పుడు ఎక్కువ నడవట్లేదు కాబట్టి ఈ కొంచెం ఒక కొత్తగా ఆలోచించి లాటరీ లక్కీ డ్రా లాగా తీసుకుంటున్నాము. దీంట్లో ఏంటంటే ఫస్ట్ ప్రైజు మా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది.
What an idea కదా! అప్పుల ఊబిలో చనిపోదామనుకున్న భర్తను కాపాడుకుందా ఇల్లాలు. అలాగే కుటుంబ ఆర్థిక కష్టాలను ఒక్క ఐడియాతో పోగొట్టుకుంది. ఇప్పుడు వారప్పులే కాదు, మళ్లీ జీవనం కొనసాగించేందుకు ఆర్థిక స్థిరత్వం కూడా తీసుకొచ్చింది. అయితే కృష్ణమూర్తి దంపతుల ఐడియా చుట్టుపక్కల బాగా వైరల్ అయింది. నిజామాబాద్లోనే కాదు, ఇలాంటి లాటరీ విధానాలు ఇప్పుడు నల్గొండ, ఖమ్మం జిల్లాలకు పాకాయి.
ఈ ఇల్లు తూర్పు ఫేస్ అండి, మేడం గారు వాళ్ళ ఇల్లు.
ఫేసింగ్ వచ్చేసి 27.5 ఫేసింగ్, 44 లోతు, 130 గజాల ఇల్లు లక్కీ డ్రా ద్వారా ఇల్లు అమ్మకానికి పెట్టడం జరిగిందండి. వినూతంగా ఆలోచించి మేడం గారు చాలా మంచి ఆలోచన అండి. లక్కీ డ్రా ద్వారా ఇల్లుని స్వాధీనం చేసుకోవడానికి మంచి అవకాశం అండి. ఓపెన్ వచ్చేసి కూడా ఈచ్ వన్ వచ్చేసి 250 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ పెట్టారు.
కృష్ణమూర్తి దంపతులను ఆదర్శంగా తీసుకుని చాలా మంది ఇదే రూట్ పట్టారు. ఖమ్మం జిల్లాలోనూ 250 రూపాయలకే ఇల్లంటూ ముమ్మరంగా ప్రచారం చేసి ప్రజలను ఆకర్షించే ప్రయత్నం చేశారు. అయితే ఈ వ్యవహారంపై ఖమ్మం అర్బన్ పిఎస్లో నిర్వాహకులపై చీటింగ్ కేసు నమోదు చేశారు పోలీసులు. అప్పుల ఊబి నుంచి గట్టెక్కేందుకు ఓ ఇల్లాలి ఉపాయం కొందరికి లాభాలు ఆర్జించే మార్గంగా మారింది. అయితే స్కీముల మాటన స్కామ్లు కూడా జరిగే అవకాశం ఉంది. తక్కువ మొత్తాలు ఎక్కువ లాభాలంటూ లాటరీల ద్వారా ఆశపెట్టి ఎంతో మంది గతంలో బోర్డు తిప్పేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు లాటరీల పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్నారు పోలీసులు.